ఫ్రెండ్స్, ప్రముఖ హీరోయిన్ పై రాళ్ల దాడి, పరిస్థితి విషమం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హీరోయిన్ అక్షర సింగ్పై రాళ్ల దాడి. భోజ్పురి అగ్ర హీరోయిన్ అక్షర సింగ్పై షోపై ఆమె అభిమానులు రాళ్ల దాడి చేశారు. అక్షర్ సింగ్ నటిగానే కాక గాయనిగా, డాన్సర్గా కూడా రాణిస్తోంది. ఆమెను అక్కడ అందరూ భోజ్పురి రాణిగా ఆరాధిస్తారు. కాగా బుధవారం సాయంత్రం బీహార్ రాష్ట్రం ఔరంగాబాద్ జిల్లాలోని దావూద్ నగర్లో షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళింది ఆవిడ. పేపర్ ప్రకటనల ద్వారా ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, ప్రజలు షాపింగ్ మాల్ ఏరియాకు భారీగా తరలివచ్చారు. అయితే అనుకున్న సమయానికి అక్షర్ సింగ్ కాస్త ఆలస్యంగా వచ్చారు. స్టేజ్ పైకి వచ్చిన వెంటనే ఆమె తన స్వరంలోని మాధుర్యాన్ని పలికిస్తూ పాటలు పాడారు. ఆ ఉత్సాహంలో అభిమానుల గుంపులో తోపులాట జరిగింది. పోలీసులు అదుపు చేసిన అభిమానులు స్టేజ్ వైపుకు చొచ్చుకురావడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. దీంతో అభిమానులు తిరగబడి రాళ్లదాడి చేశారు. ఈ ఘటనలో ఘటనలో పదుల సంఖ్యలో గాయపడగా వారిలో పోలీసులు సైతం ఉన్నారని చెప్తున్నారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు అక్షర్ సింగ్కు రక్షణ కవచంగా మారి ఆమెను అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చారు. అనంతరం అక్షర్ సింగ్ను పాట్నా తరలించారు. ఈ ఘటనపై పోలీసు అధికారి స్పందిస్తూ అక్షర చాలా ఆలస్యంగా కార్యక్రమానికి చేరుకుందని, దీంతో అక్కడ ఉన్న జనం అసహనానికి గురై రచ్చ సృష్టించారని తెలిపారు. అయితే పోలీసులు రంగంలో దిగిన వెంటనే తొక్కిసలాట జరిగిందని వెల్లడించారు. ఈ ఘటనపై ఇంకా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని, ప్రాథమిక విచారణ అనంతరం చేస్తామని తెలిపారు. ఈ గొడవలో పలువురు పోలీసులకు కూడా గాయపడ్డారు. కాగా సంఘటనపై అక్షర్ సింగ్ ఇప్పటి వరకు స్పందించలేదని అయితే చెప్తూ ఉన్నారు.